Hi, welcome to Butterfly Collections. మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. And ఈరోజు వచ్చేసి మన ఛానల్లో అన్పాలిష్డ్ తాళీ చైన్స్ అయితే చూపించబోతున్నానండి. అండ్ ఇవి 30 ఇంచెస్లో అవైలబుల్గా ఉన్నాయి. అట్ the same time 24 ఇంచెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. 26 ఇంచెస్ కావాలి అన్న కస్టమైజేషన్ ఉంటుంది. కాకపోతే 1 వీక్ టైం అయితే తీసుకుంటాము. మీకు నచ్చిన డిజైన్ని ఆర్డర్ ప్లేస్ చేసుకునే నెంబర్ వచ్చేసి 9553687092. ఓన్లీ వాట్సాప్లో మెసేజెస్ మాత్రమే చేయండి, కాల్స్ చేయకండి ప్లీజ్. అండ్ సివడి ఆప్షన్ లేదు, only online payment. AP Telangana వచ్చేసి 3 to 5 days delivery time ఉంటుంది. అండ్ అదర్ స్టేట్స్ వచ్చేసి 5 to 10 days. Payment number వచ్చేసి 9553687092. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం అవైలబుల్గా ఉంది. వచ్చేసి నాన్తాడు డిజైన్ అయితే నేను చూపిస్తున్నాను. ఇది కొంచెం లావుగా అయితే ఉంటుంది నాన్తాడు. ఇది 30 ఇంచెస్లో అవైలబుల్గా ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ అన్పాలిష్డ్ చైన్ వచ్చేసి ఇప్పుడు ఇవి చూపిస్తున్నవన్నీ అన్పాలిష్డ్ అండి. అన్పాలిష్డ్ వచ్చేసి మీరు వేసుకున్నాక ఈ కలర్లోకి అయితే వస్తుంది. యూస్ చేయగా మీ హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. మన బాడీలో ఎంత అయితే హీట్ ఉంటుందో అంత హీట్ని ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకొని ఈ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది. ఇలా మనం యూజ్ చేయలేం కాబట్టి బ్లాక్ అయినప్పుడు వాష్ చేసుకోవాలండి. నేను ప్రీవియస్ వీడియోలో నేను చూపించాను ఎట్లా క్లీనింగ్ చేసుకోవాలి అనేది. మన ఇంట్లోనే దాన్ని క్లీనింగ్ ప్రాసెస్ చేసుకోవచ్చు సింపుల్గా. చింతపండు రసం కానీ, లెమన్ వాటర్ కానీ, ఆర్ షాంపూ, మనం యూజ్ చేసే షాంపూ కానీ ఒక్క 2 మినిట్స్ అందులో ఉంచి బయటకు తీసి దాన్ని బ్రష్ చేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ నార్మల్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. అన్పాలిష్డ్ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. బట్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. మేము క్లీన్ చేసుకోగలము ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం అన్పాలిష్ని ప్రిఫర్ చేయండి. ఓకే మేము క్లీన్ చేసుకోలేము అనుకునే వాళ్ళు మైక్రో పాలిష్ చైన్ అయితే ప్రిఫర్ చేయండి. పంచలోహం మీద మైక్రో పాలిష్ వస్తుంది కదండి, ఆ చైన్ అయితే ప్రిఫర్ చేయండి. ఈ డిజైన్ వచ్చేసి నాన్తాడు మోడల్ అండి. ఇది 26 ఇంచ్లో ఉంది. 24 ఇంచ్, 30 ఇంచెస్లో కూడా అవైలబుల్గా ఉంది. వీటి ప్రైస్ వచ్చేసి 30 ఇంచెస్ వచ్చేసి 750 రూపీస్, 24 ఇంచెస్ వచ్చేసి 650 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 26 ఇంచెస్ ఏంటి అంటే కస్టమైజేషన్ అండి. మీరు 26 ఇంచ్ కావాలి అనుకుంటే 1 వీక్ మాకు టైం ఇస్తే మేము దాన్ని మేక్ చేసి ఇస్తామన్నమాట. And next design 2+1 model. Design అయితే దగ్గరగా చూడండి.
2+1 మోడల్లో సైడ్ ఇట్లాగా గీత కింద వస్తుందండి. డిజైన్ పైన ఇలా గీతల్లాగా అయితే వస్తాయి. 2+1 డిజైన్. వీటి ప్రైస్ వచ్చేసి 30 inches 750 rupees, 24 inches 650 rupees. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ చైన్ వచ్చేసి unpolished thali chain. And next design కడ్డీ డిజైన్ అంటారండి దీన్ని. ఇదిగోండి డిజైన్ ప్లెయిన్గా ఉంటుంది. ఈ చైన్ ప్రైస్ వచ్చేసి 30 inches 750 rupees, 24 inches వచ్చేసి 650 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ 5+1 డిజైన్లోనే సేమ్ ఇందాక చూపించాను కదండి, 2+1లో గీత ఎట్లా అయితే వచ్చిందో గీతలు గీతలు, సేమ్ ఇదే డిజైన్లో కూడా ఇలా గీత అయితే వస్తుందండి. సేమ్ ప్యాటర్న్లో 5+1 model. 750 rupees 30 inches, 650 rupees 24 inches. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 5+1 model. And next design rope chain. Rope chain అండి. ఇది కొంచెం సన్నగా ఉంటుంది. మీకు సన్నగా కావాలి అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయండి. ఇది వచ్చేసి 3 mm సైజ్ ఉంటుందండి ఈ చైన్. 30 ఇంచెస్ వచ్చేసి 750 రూపీస్, 24 ఇంచెస్ వచ్చేసి 650 రూపీస్. ఇది 3 mm సైజ్ అండి. ఇది 3 mm సైజ్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ 5+1 మోడల్లోనే గ్లాస్ కటింగ్ వస్తుందండి సైడ్. చూడండి, ఈ కటింగ్ రావడం వల్ల ఏంటంటే షైన్ అవుతుంది. సైడ్ చూసారా, కటింగ్ వల్ల కటింగ్ వచ్చింది సైడ్ డిజైన్కి. సో ఇది 5+1 గ్లాస్ కటింగ్ డిజైన్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ 30 ఇంచెస్, 24 ఇంచెస్ వచ్చేసి 650 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి భారతీ చైన్ బాక్స్ మోడల్. ఇది భారతీ చైన్ డిజైన్ అండి, కాకపోతే బాక్స్ లాగా వస్తుంది అనమాట. బాక్స్ డిజైన్ అంటారు దీన్ని, భారతీ చైన్ డిజైన్ అని కూడా అంటారు, భారతీ చైన్ అని కూడా అంటారు. చూడండి, ఇవి కూడా అంతేనండి. 750 rupees 30 inches, 650 rupees 24 inches. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి రోప్. ఇంతకుముందు చూపించాను కదండి, అది వచ్చేసి 5 mm, అది వచ్చేసి 3 mm, ఇది వచ్చేసి 5 mm అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
30 inches 750 rupees, 24 inches 650 rupees. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ డిజైన్ వచ్చేసి 5 mm, కొంచెం థిక్నెస్ ఎక్కువ వస్తుంది. ఈరోజు ఈ వీడియోలో కలెక్షన్ అయితే ఇదండి. నెక్స్ట్ వీడియోలో వేరే కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thanks for.